రోజా సీటు గల్లంతయ్యేలా కనిపిస్తోంది. టీడీపీ దివంగత నేత గాలి జగదీష్తో రోజా వ్యతిరేక వర్గం జట్టు కట్టింది. దీంతో రోజాను పక్కన పెట్టి జగదీష్కు వైసీపీ టికెట్ ఇవ్వాలని నగరి నేతలు బలంగా తమ వాయిస్ వినిపిస్తున్నారు. దీంతో ఈరోజు నగరి నేతలను తన వద్దకు పిలిపించుకున్న సీఎం జగన్ వారితో మంతనాలు జరుపుతున్నారు. నగరిలో మంత్రి రోజా సీటు గల్లంతయ్యేలా కనిపిస్తోంది. టీడీపీ దివంగత నేత గాలి జగదీష్తో రోజా వ్యతిరేక వర్గం జట్టు కట్టింది. దీంతో రోజాను పక్కన పెట్టి జగదీష్కు వైసీపీ టికెట్ ఇవ్వాలని నగర నేతలు బలంగా తమ వాయిస్ను వినిపిస్తున్నారు. దీంతో ఈరోజు నగర నేతలను తన వద్దకు పిలిపించుకున్న సీఎం జగన్ వారితో మంతనాలు జరుపుతున్నారు. నగరిలో రోజాకు సీట్ ఇస్తే ఓడిస్తామని అసమ్మతి నేతలు చెప్తున్నారు. దీనిపై వారు నిన్న ముఖ్యమంత్రి జగన్తో కూడా మంతనాలు జరిపే అవకాశాలు ఉన్నప్పుడు వారికి ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వారికి పిలుపు వచ్చింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రైట్ మూర్తి, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ రోజు రోజుకి రాజుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా అన్ని స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటించినప్పటికీ కూడా తుది జాబితా కోసం చాలామంది ఆశావహులు వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్గా పేరొందినటువంటి మంత్రి ఆర్కే రోజాకు నగరం నుంచి సీటు లేదు అనేటటువంటి సంకేతాలు అందుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆమెకు సంబంధించి అంటే ఇప్పటివరకు అనేక జాబితాలు వచ్చినప్పటికీ కూడా ఫైనల్ జాబితా కోసం వెయిట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో రోజాని ఎట్టి పరిస్థితుల్లో నగరం నుంచి పోటీ చేయించొద్దు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గం నేతలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రోజాకి సీట్ ఇస్తే మేమే దగ్గరుండి ఓడిస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నగరిలో జరిగినటువంటి ఒక సభకు హాజరయ్యి అక్కడ రోజా వ్యతిరేక వర్గమైనటువంటి కేజే శాంతికి అలాగే రోజాకి మధ్య సయోధ్య కుదిర్చి ఇద్దరు కూడా కలిసి వెళ్ళాలి రాజకీయంగా అని చెప్పి చెప్పినప్పటికీ కూడా అది ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వనటువంటి పరిస్థితి. మరోపక్క శ్రీశైలం దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి చక్రపాణి రెడ్డి కూడా వై నగరిలో రోజాకి సీటు ఇవ్వద్దు అని చెప్పేసి ఆయన కూడా గట్టిగా ఆమె వ్యతిరేక వర్గంగా మారినటువంటి పరిస్థితి. ఇటీవల మున్సిపాలిటీకి సంబంధించి అంటే పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తామని చెప్పేసి ఒక దళిత కార్పొరేటర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని రోజా సోదరుడు మోసం చేశాడని చెప్పేసి ఆమె ఫిర్యాదు చేయడం, అది సంచలనం మారినటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల కన్వీనర్లు అందరూ కూడా ఏకమై రోజాకి సీట్ ఇవ్వద్దని చెప్పేసి ఏకగ్రీవ తీర్మానం చేశారు. దీని మీద అధిష్టానం ఇప్పటికే దృష్టి సారించింది. మరోపక్క సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వాళ్ళకి కూడా పిలుపు వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి రోజాకి సంబంధించినటువంటి సీటు వ్యవహారం కావచ్చు, నగరిలో అభ్యర్థిత్వాన్ని తేల్చేటటువంటి ప్రక్రియలో భాగంగా రోజాని అలాగే ఆమె వ్యతిరేక వర్గాన్ని రమ్మని చెప్పేసి సీఎంఓ నుంచి పిలుపు వచ్చినటువంటి పరిస్థితి. అయితే రోజాకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సీట్ ఇస్తే మేమే దగ్గరుండి ఓడిస్తామని చెప్పి చెప్తున్నారు. మరోపక్క ఇప్పటికే టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి గాలి భాను ప్రకాష్ రెడ్డి, అంటే గాలి భాను ప్రకాష్ నాయుడు ఎవరైతే గాలి ముద్దుకృష్ణ నాయుడు పెద్ద కొడుకున్నాడో ఆయన టీడీపీ అభ్యర్థిగా అక్కడ ప్రకటింపబడ్డారు. ప్రస్తుతానికి ఆయన టీడీపీ అభ్యర్థిగా అక్కడ కొనసాగుతున్నారు. అయితే గాలి ముద్దుకృష్ణ నాయుడు రెండో కొడుకు అయినటువంటి రెండో కొడుకుకి ప్రస్తుతానికి అక్కడ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ బరిలో నిలిపితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయనతోటి రోజాకు సంబంధించినటువంటి వ్యతిరేక వర్గం అంతా కూడా ఆయనతో ఒక టచ్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి ఆ గాలి ముద్దుకృష్ణ నాయుడు రెండో కొడుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెడితే ఖచ్చితంగా ఆయన తన సొంత అన్న అయినటువంటి గాలి భానుప్రకాష్ నాయుడు మీద గెలుస్తారు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే గాలి ముద్దుకృష్ణ రెండో కొడుకైనటువంటి ఏదైతే గాలికి సంబంధించినటువంటి అంటే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి చిన్న అబ్బాయి అంటే గాలి జగదీష్ని ప్రస్తుతానికి అక్కడ నిలబెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ పంచాయతీయే ఆ సీఎం వద్దకు కూడా చేరినటువంటి పరిస్థితి. సో దీంతో రోజాకి సీటు పక్కన పెట్టి గాలి ముద్దుకృష్ణాడు చిన్న కొడుకునే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెడతారు అనేటటువంటి ఊహాగానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ ప్రక్రియ అంతా కూడా చూస్తూ ఉంటే నగరిలో ఆ రోజాకి సీటు గల్లంతయ్యేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right,
Murthy.
thank you Raju, thanks for updates.